చంద్రబాబు అనుంగ మీడియాలో BR Naidu రెచ్చిపోతున్నారు. చంద్రబాబుకు రైట్ హ్యాండ్ గా tdp కి ప్రచారం చేసిన T V five chairman B R Naidu ప్రభుత్వంలో కీలకమైన టీటీడీ చైర్మన్ పోస్టు కొట్టారు. తాజాగా ఆయన తన తోటి tdp ఛానల్ మహా టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇప్పటికే వైసీపీ అంటే నరనరాన ద్వేషం పెంచుకున్న మహా టీవీ వంశీ ఏకంగా బీఆర్ నాయుడును కూర్చుండబెట్టి మరీ ys jagan పై అక్కసు వెళ్లగక్కారు. రాబోయేది జగన్ ప్రభుత్వం అట, జమిలీతో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు వస్తాయట, అప్పుడు చూసుకుందామని జగన్ అంటున్నారని మహావంశీ రెచ్చగొట్టేలా మాటలు మాట్లాడారు. ఎక్కడికి వచ్చేది, పోతాడు జైలుకు, పాత కేసులు స్టార్ట్ కానివ్వు, కొత్త కేసులు కూడా చంద్రబాబు పెడితే వాడు లైఫ్ లాంగ్ కూడా జైల్లోనే ఉంటాడు అంటూ BR Naidu దారుణంగా మాట్లాడారు. జగన్ను పట్టుకుని వాడు అంటూ BR Naidu సంబోధించిన వీడియో వైరల్ అవుతోంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా కొద్ది రోజుల నుంచి ఒక మాట చెప్తున్నారు పదే పదే, రేపు రాబోతుంది నేనేను, నేను వచ్చేస్తున్నాను అని చెప్పని చెప్పి అధికారం
ఏంది వచ్చేది? ఎక్కడికి వచ్చేది? జైలుకి పోతాడు, చూస్తూ ఉండు, పోతాడు జైలుకి.
అవునా?
కేసులు స్టార్ట్ కానీ
ఏది పాత కేసులో ఇప్పుడు కొత్త
పాత కేసులే, కొత్త కేసులు పాత కేసులు, కొత్త కేసులు కూడా పెడితే chandrababu naidu ధైర్యం చేసి వాడి లైఫ్ లాంగ్ లోపలే ఉండాలి.
అవునా? అంత.